Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి అకర్షయామి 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 అకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి అకర్షయామి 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 అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి అకర్షయామి అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి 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 అకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞని. గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యను నేను అతి కష్టంగా, ఇష్టమైన ఈ విద్యను అతి కష్టంగా, నాకు ఇష్టమైన విద్య ఇది, కానీ అతి కష్టంగా నేను సులభంగా నేను పది మందికి తెలియజేయడానికి, ఈ విద్య ఉన్నదని తెలియడానికి ముందు తెలుసుకున్నా నేను అసలు ఈ విద్యలు ఉన్నాయా లేవా అనేది. ఆ తెలుసుకోవడానికే నాకు నలభై రెండు సంవత్సరాలు పట్టింది. అయితే ఇప్పుడు క్షుణ్ణంగా దాన్ని నలభై రెండు రోజులలోనే మీరు ఆ విద్యలన్నీ మీరు చదువుకొని పది మందికి తెలియజేయచ్చు, మీ పది మందికి సేవ చేయొచ్చు. ఆ విధంగా నేను దీన్ని సులభ పద్ధతికి తీసుకొచ్చిన. అయితే నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాలు స్ట్రగుల్ చేసి మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, వాస్తుశాస్త్రము, నవరత్న శాస్త్రము, హస్త ముద్రికా శాస్త్రం, వీటన్నిటి మీద నేను అన్వేషణ చేసి ఒక పుస్తకాన్ని రాసిన సకల శాస్త్ర గ్రంథం. అయితే ఈ సకల శాస్త్ర గ్రంథం ఏదైతుందో ఈ గ్రంథము లోపట మీరు కంప్లీట్గా ఈ విద్యలన్నింటినీ కొన్ని రోజులలో నేను నేర్చుకొని పది మందికి సేవ చేయడానికి నేను ఈ గ్రంథాన్ని రాసిన. ఈ గ్రంథం కావాలన్న వాళ్ళకు కూడా నేను ఆన్లైన్లో కూడా పంపించేస్తా. మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళకి మాత్రము ఈ గ్రంథము ఉచితంగా ఇస్తా, మంత్రదండం ఇస్తా, మా ఇది ఇస్తా, ఈ మంత్ర ఈ గ్రంథం ఇస్తా, మళ్ళీ వచ్చే జపమాలలు ఇస్తా, వాళ్ళకు తాయితలు ఇస్తా, కొన్ని మూలికలు ఇస్తా. ఇవన్నీ ఇచ్చి వాళ్ళకు ప్రాక్టీస్ చా స్టార్ట్ చేసుకోవడానికి అన్నీ ఫస్ట్ ఎయిడ్ మొత్తం వాళ్ళకు చేతికి ఇచ్చేస్తా కిట్టు. అయితే ఈరోజు నరసింహస్వామి ఉన్నాడు. అక్కడ యుఎస్లో కూడా ఒక గుహలో వెళ్ళిందంట నరసింహస్వామి. అంటే ఒకప్పుడు హిందూ కాండమే కానీ హిందూ కాండాలు లేవు, ఖండఖండాలు లేవు. హిందూ కాండం అంటే ప్రపంచం మొత్తం ఒకటే హిందూ కాండం. అంత ప్రపంచం మొత్తము మొత్తం మా మానవులంతా ఒకటే పూజ చేసేసి దే దేవుడికి. అటువంటి అప్పుడు మన హిందూ సాంప్రదాయమే ఉన్నది ప్రపంచం మొత్తంలో. అయితే నరసింహస్వామి విగ్రహం వెళ్ళింది అక్కడ. ఎట్లా వెళ్ళింది అంటే ప్రతి ఒక్క కాండంలో ప్రతి ఒక్క దేశంలో మన హిందువులు ఉండేది. హిందూ అంటే దేవతలకు మొక్కేది. అందరు యేసుప్రభు లేడు, హిందూ దేవుడే మొదలొచ్చింది, తర్వాత యేసుప్రభు. అయితే హిందూ దేవుడే ఫస్ట్ వచ్చిందే శివుడు. శివుడు ఎప్పుడు పుట్టిందో వనికి తెలియదు. శివలింగం ఎప్పుడు స్టార్ట్ అయింది, అదే యేసుప్రభు ఎప్పుడు ఆయన ఉద్భవించిండు, ఎప్పుడు తల్లి కడుపులో పుట్టిండు, ఏరుశల్యంలో ఎప్పుడు పెరిగిండు, ఆయనకు సిలువ ఎప్పుడు వేసిండు, ఇవన్నీ ఉన్నాయి. కానీ శివునికి లేదు. శివలింగం ఎందుకు పుట్టింది, ఆ శివలింగం లోపల రూపం ఏంది, ఆ శివలింగం అట్లా ఎందుకు ఉంటుంది, అది ఆ శివలింగం ఎట్లా పుట్టింది అనేది ఎవడు కనిపెట్టలే. అది ఏంటంటే ఈ ప్రపంచం, ఇది భూలోకం పుట్టినప్పుడే ఇవన్నీ దేవతలు వెలిసిర్రు. కాబట్టి నరసింహస్వామిది ఏదైతే ఉందో మంత్రం కానీ యంత్రం కానీ ఆయన విగ్రహం మన దగ్గర ఉన్నా సరే, ఇప్పుడు ఈ విగ్రహం ఉన్నది, ఇంత పెద్ద విగ్రహం పెట్టుకోవచ్చా స్వామి అని అనొచ్చు మీరు. హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు. మన హాల్లో పెట్టుకోండి. ఈయన నైవేద్యాలు, అదేంటివి మన అభిషేకాలు, స్థానాలు అడగాడు దేవుడు. ఖాళీ ఇంట్లో ఇది ఏదైతే మన ఇంట్లో ఉంటుందో దీని నుంచి ఒక కాస్మిక్ పవర్ ఎనర్జీ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మన లోపల ఇంట్లో ఉన్నట్టయితే దుష్టశక్తులు ఇంట్లోకి రావు. కాబట్టి ఇప్పుడు ఈ నరసింహస్వామి విగ్రహము మీకు కావాలంటే ఆన్లైన్లో కూడా పంపిస్తా, మీరు ఖాళీ హాల్లో పెట్టి చూడండి. మీకు ఇటువంటి దీంట్లో లోపల పంచలోహం లోపల ఈ నరసింహస్వామి ప్రతిమ లోపల ఈ యొక్క కాస్మిక్ పవర్ ఎనర్జీ అవుతుంటుంది మన ఇంటి లోపల. కాబట్టి ఈ నరసింహస్వామి మంత్రం చెప్తాను నేను. ఈ నరసింహస్వామి మంత్రం ఏదైతే ఉందో మనము చేసుకున్నట్టయితే మనకు ఇంటి లోపల కానీ మనకు కానీ ఎలాంటి దుష్టశక్తులు, బాణామతి, చేతబడి, మళ్ళీ వచ్చేసి ఇది తిప్పేసిన దాటుతాం కదా దాటుడు, నెలల సందులు ఉన్న పిల్లలకు ఇవన్నీ అన్నిటికీ నివారణ అవుతుంది. ఈ మంత్రం గిట్ట మనకు శుద్ధి అవుతుంది. ఈ మంత్రం చెప్తున్నా, ఈనాటి డిస్ప్లేలో చూపిస్తున్నా, రాసుకోవచ్చు కూడా. ఓం కం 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 శత్రునాశయామి నాశయామి, ఓం టం టం టం, ఓం క్ష క్ష క్ష, ఓం జ్వాల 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 నరసింహాయ హోం ఫట్. ఇది లక్ష్మీ నరసింహస్వామి మంత్రం. అయితే ఈ లక్ష్మీ నరసింహస్వామి మంత్రం మీరు ఈ నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది ఈ మంత్రాన్ని మీరు రాసుకోండి. రోజు మీరు నూట ఎనిమిది సార్లు చేసినట్టయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, చేతబడి కానీ ఏది కానీ ఏ పనులైనా ఆగిపోయిన అన్నిటికీ ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క పవర్ తోటి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ దుష్ దుష్ట గ్రహాలు దుష్ట దుష్ట గ్రహాలు మళ్ళీ వచ్చేసి మీకు ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ నివృత్తి అవుతాయి. జై గురుదత్త.